ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నటువంటి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం విష్ణు సహస్రనామంలోని శ్లోకాలు, వాటి యొక్క పఠనము, తాత్పర్యము చెప్పుకుంటూ ఉన్నాము. అంతేకాకుండా ఏ నక్షత్రంలో జన్మించిన వారు ఏ శ్లోకాలు పఠించడం ఉత్తమమో, శుభాలను కలుగు చేస్తుందో కూడా చెప్పుకుంటూ ఉన్నాము. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో పునర్వసు నక్షత్రం, సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడు జన్మించినటువంటి పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు విష్ణు సహస్రనామంలోని ఏ శ్లోకాలు పారాయణం చేయడం ఉత్తమమో చెప్పుకుందాం. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అదేవిధంగా ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా భక్తి భావన కలిగినటువంటి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి మన ఛానల్ని ప్రపోజ్ చేయడం ద్వారా సహస్రనామ స్తోత్రాల పారాయణంతో పాటు వాటి యొక్క అర్థం కూడా తెలుసుకునే అవకాశాన్ని మనం కలిగించిన వారం అవుతాం. మరి ఆలస్యం ఎందుకు, సహస్రనామ పారాయణం ప్రారంభిద్దామా? విష్ణు సహస్రనామ శ్లోకాలు ఏ నక్షత్రంలో జన్మించిన వారు ఏ శ్లోకాలను ముఖ్యంగా ఎక్కువసార్లు పారాయణం చేస్తే శుభాలు కలుగుతాయో చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు సాక్షాత్తు శ్రీరామచంద్రుడు జన్మించినటువంటి పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు ఏ శ్లోకాలు పఠించాలో చెప్పుకుందాము. అయితే పునర్వసు నక్షత్రంలోని నాలుగు పాదాలలో ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశికి సంబంధించి, నాలుగవ పాదం కర్కాటక రాశికి సంబంధించిందండి. అంటే ఒకటి రెండు మూడు పాదాల్లో అనగా కే, కో, హ అనే అక్షరాలతో పేరు మొదలయ్యేవారు మిథున రాశికి సంబంధించిన వారు, నాలుగవ పాదం హి అనే అక్షరం మొదలయ్యేవారు కర్కాటక రాశికి సంబంధించిన వారు. అయితే నాలుగు పాదాలలోను మించరు విష్ణు సహస్రంలోని ఈ పఠించు. మరి అవేంటో ఒకసారి పఠిద్దాం. ఆవర్తనో నివృత్తాత్మా సంవృత సంప్రమర్దనః అహ సంవర్తకో వహ్నిరనిలోదరనీధరః సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వదృగ్విశ్వభుగ్విభుః సత్కర్త సత్కృ సత్సాధు జహ్నుర్నారాయణో నరః అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్టశిష్టకృచ్చుచిః సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన వృషాహి వృషభో విష్ణుర్వషపర్వా వృషోదరః వర్ధనో వర్ధమానశ్చ వివిక్త శృతి సాగరః. పునర్వసు నక్షత్రంలోని నాలుగు పాదాలు అనగా మొదటి పాదం కే, రెండవ పాదం కో, మూడవ పాదం హ, నాలుగవ పాదం హి అనే అక్షరాల పేర్లు మొదలయ్యే వాళ్ళు విష్ణు సహస్రనామంలోని ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది శ్లోకాలు పఠించడం ఉత్తమం. అయితే ఈ శ్లోకాలలో మొదటి శ్లోకంలో ఎనిమిది నామాలు, రెండవ శ్లోకంలో పదకొండు నామాలు, మూడవ శ్లోకంలో అనగా ఇరవై ఏడవ శ్లోకంలో తొమ్మిది, అదేవిధంగా ఇరవై ఎనిమిదో శ్లోకంలో కూడా తొమ్మిది భగవన్ నామాలు ఉన్నాయి. మరి వాటి యొక్క అర్థమేంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం.
ఇందులో భగవంతుణ్ణి ఎనిమిది నామాలతో వర్ణించడం జరుగుతుంది. సంసార చక్రాన్ని త్రిప్పువాడు, సంసార బంధాలకు అతీతుడై ఉన్నవాడు, ఆవరించబడి ఉన్నవాడు, రుద్రకాల స్వరూపాలతో నశింపజేసేవాడు, సూర్యుని రూపంలో కాలాన్ని వర్తింపజేయువాడు, అనగా సూర్యుని రూపంలో కాలాన్ని రాత్రి పగలు కలిగేలా వర్తింపజేయువాడు అని భావన. దేవతలకు యజ్ఞాలలో ఇవ్వబడే హవిస్సులను అగ్ని రూపంతో చేరవేయువాడు, స్థిర నివాసం లేనివాడు, ధరణిని ధరించిన వాడు అని అర్థం. అంటే శేషుడు ఆదివరాహాది రూపాలలో భూమిని మోయువాడు అని దీని యొక్క భావన. ఇరవై ఆరవ శ్లోకమైనటువంటి సుప్రసాద ప్రసన్నాత్మ విశ్వదృగ్ విశ్వభుగ్ విభుః సత్కర్త సత్కృ సత్సాధుర్జహ్నుర్నారాయణో నరః. ఇందులో భగవంతుని స్మరణ పదకొండు నామాల రూపంలో ఉంటుంది. మరి అవేంటో చూద్దాం. శుభప్రద అనుగ్రహమే స్వభావంగా కలవాడు, ప్రసన్నతే స్వభావంగా గలవాడు, సంతృప్త స్వభావుడు, తన శక్తితో విశ్వాన్ని ధరించేవాడు, విశ్వాన్ని ప్రళయంలో భుజించేవాడు, బహువిధాలుగా ఉన్నవాడు, మంచిని చేసేవాడు, పూజ్యులైన వారి చేత కూడా పూజింపబడేవాడు, సరళ స్వభావుడు, నేర్చువాడు, సంహరించేవాడు, సర్వజీవులకు ఆశ్రయమైన వాడు, నరుడు, నరునిలో చైతన్యం తానే అయి ఉన్నవాడు అని భావం. అదేవిధంగా ఇరవై ఏడవ శ్లోకం అసంఖ్యేయో ప్రమేయాత్మ విశిష్ట శిష్టకృచ్చుచి సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. ఇందులో భగవంతుని స్మరణ తొమ్మిది విధాలుగా ఉంటుంది. అవేంటో చూద్దాం. లెక్కింప నలవి కాని నామరూపాలు కలవాడు, ప్రమాణాల కందని స్వరూపం కలవాడు, సర్వాన్ని మించినవాడు అనగా సర్వశ్రేష్ఠుడు, శాసించువాడు. శిష్టం అంటే శాసనం, శిష్టకృత్ దానిని నిర్వర్తించువాడు అంటే శాసించువాడు అని భావం. నిర్మలుడు, పవిత్రుడు, ఏ కల్మషము అంటనివాడు, సిద్ధార్థ పురుషార్థాలు సిద్ధించి ఉన్నవాడు, పరిపూర్ణుడు అని భావన. నెరవేరిన సంకల్పాలు కలవాడు, కర్మఫల ప్రదాత, సిద్ధిని పొందడానికి కావలసిన సాధనాలు కూడా తానే అయి ఉన్నవాడు అని భావన. ఇక ఇరవై ఎనిమిదవ శ్లోకమైనటువంటి వృషాహి వృషభో విష్ణుర్వృషపర్వా వృషోదరః వర్ధనో వర్ధమానశ్చ వివిక్త శృతి సాగరః. ఇందులో భగవంతుని స్మరణ తొమ్మిది నామాల రూపంలో ఉంటుంది. అవేంటో చూద్దాం.
ధర్మస్వరూపుడై ప్రకాశించువాడు, వర్షించువాడు లేదా ప్రసాదించువాడు, అనగా భక్తుల కోరికలకు తగిన ఫలాలను వర్షించువాడు, సర్వత్రా వ్యాపించి ఉన్నవాడు, ధర్మ సోపానాలు ఏర్పరిచిన వాడు, సమస్తాన్ని తన ఉదరం నుండి సృజింపజేయువాడు, వృద్ధిని కలిగించువాడు, విశ్వాన్ని విస్తరింపజేయువాడు, దేనిని అంటక ఉన్నవాడు. అంటే ప్రపంచ రూపంలో ఆయన వృద్ధి కలిగి ఉండి కూడా దానితోనూ అందలి ద్వంద్వాలతోనూ అంటక వాటి నుండి వేరుగా ఉండువాడు అని భావన. శృతులకు సాగరం వంటివాడు. నీరు సముద్రంలోకి పోయి నిలుపబడినట్లు వేదాలు ఆయనలో నిలుపబడి ఉన్నాయి. వేద స్వరూపుడని కూడా చెప్పవచ్చు.
పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు విష్ణు సహస్రనామంలోని ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది శ్లోకాలు ఎక్కువ పర్యాయములు పారాయణం చేయడం శుభాలను కలుగజేస్తుందని చెప్పుకున్నాం కదా. అదేవిధంగా వాటి యొక్క అర్థం కూడా తెలియజేసుకున్నాము. మరి ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తూ ఉన్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భక్తి భావన కలిగినటువంటి మన ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా ఛానల్ని ప్రపోజ్ చేయడం ద్వారా విష్ణు సహస్రనామంలోని శ్లోకాల యొక్క పఠనమే కాకుండా తాత్పర్యం కూడా తెలుసుకునే అవకాశాన్ని కలిగించిన వారమవుతాము. మరి ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్లో ఆల్ అని క్లిక్ చేయడం ద్వారా నేను సెండ్ చేసే వీడియోస్ అన్నీ మీకు వెంటనే నోటిఫికేషన్ అందుతాయి. ఈ వీడియోని మీరు చూసినందుకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.